ధనుస్సు రాశి వారికి september మాసంలో పుష్కలంగా అవకాశాలు. డబ్బు విషయంలో జాగ్రత్త. september నెలలో ధనుస్సు రాశి వారు సమతూకం పాటించాల్సి ఉంటుంది. రిలేషన్షిప్, కెరీర్, డబ్బు, ఆరోగ్యం ఏదైనా సరే పాజిటివ్ థింకింగ్తో స్వీకరించాలి. కొత్త అవకాశాలపై ఓ కన్నేసి ఉంచండి. ప్రేమ, ఒంటరి ధనుస్సు రాశి జాతకులకు కొత్త వ్యక్తులను కలవడానికి, రిలేషన్షిప్ను ప్రారంభించడానికి ఇది మంచి నెల. ఇప్పటికే రిలేషన్షిప్లో ఉన్నవారు తమ బంధాన్ని బలోపేతం చేసుకోవడానికి ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఓపెన్గా అన్నీ మాట్లాడుకోవాలి. మీ సంబంధాన్ని బలోపేతం చేయడానికి మీ కుటుంబ సభ్యులు, మీ భాగస్వామితో కొంత నాణ్యమైన సమయాన్ని గడపండి. మీ ప్రేమ జీవితంలో వచ్చిన మార్పులను ఓపెన్ హార్ట్తో స్వీకరించండి. మంచి ఫలితాల కోసం వేచి చూడండి. కెరీర్, september నెలలో ఉద్యోగం పరంగా ధనుస్సు రాశి వారికి అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. కొంతమంది జాతకులు కొత్త ప్రాజెక్టులు లేదా బాధ్యతలను పొందవచ్చు. ఇది మీ కంఫర్ట్ జోన్ నుంచి మీరు బయటకు రావడానికి ఉపయోగపడుతుంది. సవాళ్లను ఆత్మవిశ్వాసంతో, దృఢ సంకల్పంతో స్వీకరించండి. మీ సృజనాత్మకత, సమస్య పరిష్కార నైపుణ్యాలు మీకు అతిపెద్ద ఆయుధాలు. ప్రొఫెషనల్ కనెక్షన్లు మెయింటైన్ చేయడం కూడా ముఖ్యం. సహోద్యోగులు, కొత్త వ్యక్తులతో కనెక్ట్ అవ్వడానికి ప్రయత్నించండి. ఆర్థిక, september నెల మీకు మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. ఒకవైపు ఎన్నో అవకాశాలు అందిపుచ్చుకుంటూనే మరోవైపు డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీరు డబ్బు సంపాదించడానికి కొత్త మార్గాలను అన్వేషించవచ్చు. తెలివిగా పనులు చేయడం అవసరం. ఎక్కువ ఖర్చు చేయడం మానుకోండి. పెట్టుబడి పెట్టడానికి ప్రణాళికలపై దృష్టి పెట్టండి. ఈ నెలలో చేసిన పెట్టుబడులు సానుకూల ఫలితాలను ఇస్తాయి. అయితే పరిశోధన, నిపుణుల అభిప్రాయంతో నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఇది సాధ్యం అవుతుంది. మీకు అవసరమైనప్పుడల్లా సలహా తీసుకోండి. మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి పొదుపు, బడ్జెట్కు ప్రాధాన్యత ఇవ్వండి. మీ కోరికలను అదుపులో ఉంచుకుని సరైన నిర్ణయం తీసుకోవడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి ఈ నెల మెరుగుపడుతుంది. ఆరోగ్యం, september మాసంలో ధనుస్సు రాశి వారు గేమ్స్ ఆడతారు. అయితే శరీరానికి కూడా తగినంత విశ్రాంతిని ఇవ్వాలి. శక్తిని పెంచడానికి వ్యాయామం చేయవచ్చు. ఆహారం విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోండి. మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవడం కూడా ఈ నెల చాలా ముఖ్యం. కాబట్టి ధ్యానం లేదా ఏదైనా వ్యాయామం చేయండి. ఇది మీకు ప్రశాంతత, ఫోకస్ పెంచుకోవడానికి సహాయపడుతుంది. మీ శరీరంపై శ్రద్ధ వహించండి. పని ఒత్తిడి ఎక్కువగా తీసుకోకూడదు. మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.